Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం చెప్పుకునే టాపిక్, మనం చిన్న కథతోటి, మంచి కథతోటి, ఒక నెయ్యి వ్యాపారి కథతోటి అనమాట. అయితే ఏంటిది ఆ కథ సారాంశం అంటే, ముందు అసలు దేనికంటే ఆ కథ చెప్తున్నాను, కుటుంబంలో బాధ్యత. కొంతమంది బిజినెస్ చేస్తారు, ఉద్యోగాలు చేస్తారు, కుటుంబ బాధ్యత పట్టించుకోరు. భార్య పిల్లలు ఎలా అయినా డబ్బు సంపాదిస్తున్నాను కదా చాలు, ఇంకేంటి మీకు అన్నీ ఇస్తున్నాను, మీకు ఇంకా ఏం కావాలి? భార్య అంటుంది, ఎప్పుడు డబ్బు డబ్బు అని వెళ్ళిపోతారు, మీరు ఇంట్లో ఎప్పుడు ఉంటారు, పిల్లలతో నాతో ఎంజాయ్ చేయట్లేదు అంటుంది. నిజం కూడా అంతే కదండి. ఏ ఇంట్లో ఉన్న ఏ పిల్లలకైనా భార్యకైనా అనిపిస్తుంది కదా. ఏదో నేను ఎక్కడో చదివాను అనమాట, సండే డాడీ అని. ఆ తండ్రి పొద్దున పోయి రాత్రి వస్తాడు, పొద్దున అతను వెళ్ళే టైం పిల్లలు లేవరు, రాత్రి అతను వచ్చే టైం పడుకుంటారు, ఒక ఆదివారం నాడే కనిపిస్తాడంట, అందుకు సండే డాడీ అంటారు. అలాగా ఈ మీరు ఎంత కష్టపడి ఎన్ని చేసినా కుటుంబం గురించి కూడా బాధ్యత పడాలండి. ఇది ఒక భర్తకే కాదు, భార్యకు కూడాను, ఇంట్లో పెద్దలకి, అత్తమామలకు కూడాను, అందరికీనండి, అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఎంత బాధ్యత పడాలంటే, నువ్వు ఈ ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ ఎంత బాధ్యతగా ఎంత కష్టపడి డబ్బు సంపాదించాలి, ఉద్యోగంలో మంచి పేరు రావాలి, మంచిగా ఉండాలి, మంచిగా ఎదగాలి ఎలా అనుకుంటున్నావో, కుటుంబాన్ని కూడా అంత మంచిగా. ఇప్పుడు ఈ యజమాని యజమానురాలే కదండి కుటుంబాన్ని నడిపేది. రెండు ఎద్దులు ఉంటేనే బండి సవ్యంగా నడుస్తుంది, ఒక ఎద్దుతో బండి నడవదు కదా, కుంటి పడిపోతూనే ఉంటుంది, కష్టం, నడవడం కష్టం. అందుకని ఇద్దరు కూడా సరిగ్గా బాధ్యతలు పంచుకొని చక్కగా ఆనందంగాను సంసారాన్ని గడుపుతూ ఉండాలి. అలాగే ఉద్యోగం మానేయమని లేదు, వ్యాపారాలు మానేయమని లేదు, దేనికైనా ఒక లిమిట్ ఉండాలి. డబ్బు సంపాదన కూడా ఒక లిమిట్ ఉండాలి. ఇంకా సంపాదించిన కొద్దీ ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది, డబ్బు ఎక్కువ సంపాదించేద్దాం, ఇంకేముంది మనకేమిటి అని మీరు డబ్బు ఒక్కటి ఇచ్చేసినందులో పిల్లలకి, భార్య, ఇంట్లో భార్య పిల్లలకి సంతోషం ఉండదండి. వాళ్ళు మీతో టైం గడపాలనుకుంటారు, మీతో మాట్లాడాలి, మీతో అన్నం తినాలి, మీతో ఎక్కడికన్నా వెళ్ళాలి, ఇలా రకరకాల చిన్న చిన్న కోరికలు కోరతారు వాళ్ళు. ఆ కోరికల్ని తీర్చండి మీరు. డబ్బు ఒక్కటే ముఖ్యం జీవితంలో అనుకుంటే కాదండి, డబ్బుతో పాటు బాధ్యత అన్నీ కావాలి. ఇవన్నీ తెలిపేయడానికి మంచి కథ ఒకటి చెప్తాను, వినండి. ఎంత బాగుందో కథ, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చాలామంది చూస్తున్నారు, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెడితే కూడా సరదాగా ఉంటుంది. పదండి అయితే కథలోకి. అందుకని ఒక ఊర్లో ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళకేమో రాధ అనే ఒక అమ్మాయి ఉందండి. ఎంత డబ్బున్న వాళ్ళు. ఆమె ఏదంటే అది అనమాట ఇంట్లోనే. ఆమెకు ప్రత్యేకత, చాలా అందంగా కూడా ఉండేదన్నమాట, చాలా బుద్ధిమంతురాలు. కానీ ఏంటంటే అమ్మాయికి ఉన్న మైనస్ పాయింట్, ఏది కొండ మీద కోతి కావాలంటుంది, ఎక్కడెక్కడ కోరికలు కోరేది. కానీ ఎప్పుడూ పేరెంట్స్ కానీ అన్నదమ్ములు కానీ ఎవరు కానీ నో అనలేదు. ఆమె అడిగింది ఇలా చిటికలో తెచ్చిపెట్టేవారు. నా నాన్న ఇది కావాలి, ఇదిగోటమ్మా అంటే మాంత్రికుడిలో చేసినంత మాయ చేసి తెచ్చేసేవారు అనమాట వాళ్ళు. దాంతో ఈవిడికి ఇంకేంటి, అబ్బా నాది ఆడింది ఆట పాడింది పాట, నాకేమిటి నాకేమిటి అనుకున్నారు.
ఇలా అమ్మాయి ఎదిగింది, యుక్త వయసు వచ్చింది, అమ్మాయికి పెళ్లి చేశారు. మంచి నెయ్యి వ్యాపారి అనమాట అతను. వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. అంటే వాళ్ళు కూడా బాగా డబ్బున్న వాళ్ళే, చాలా డబ్బున్న వాళ్ళు. కానీ ఇంటికి పెళ్ళి అయింది, వచ్చింది, కోడలు అందంగా ఉంది, బాగుంది, చక్కగానే వీళ్ళు కూడా ముద్దుగా ముచ్చటగా చూసుకుంటున్నారు పిల్లని, మన ఇంటి కోడలే అనుకుంటున్నారు. పిల్ల కూడా బుద్ధిమంతురాలే కదా, చెప్పాను ముందే, మంచిదే పిల్ల, ఈ కోరికలు తప్ప. వచ్చింది ఇలా ఉంటే నువ్వు ఈవిడ ఇలా చూస్తూ ఉంటుంది. ఆమె బాగా చదువుకుంది కూడా, పెళ్ళయింది, వచ్చింది. వచ్చేసరికల్లా ఏమిటంటే ఇవి అంతా బంద్ బాగా చూస్తున్నారు, కానీ వాళ్ళ ఆలోచన విధానాలు వాళ్ళ పద్ధతులు చాలా కొత్తగా అనిపించాయి. ఎవరికైనా అనిపిస్తారు సహజం, మీరు అనొచ్చు ఆవిడకేమిటని, మనకు కూడా అనిపిస్తాయి. కొత్త పెళ్ళి అయిన వెళ్ళిన మా అత్త పుట్టింటి పద్ధతులన్నీ వేరు, అత్తవారింటి పద్ధతులన్నీ వేరండి. అందుకని ఆడపిల్ల అందరినీ వదిలి ఇక్కడ వచ్చి ఇంతమంది కొత్త వాళ్ళ మధ్యలో అడ్జస్ట్ అవ్వాలంటే ఎంత కష్టం కదండి. అయినా ఈ అమ్మాయికి అన్నీ వింత వింతగా తోస్తూ ఉండేవన్నమాట. బాగా డబ్బున్న వాళ్ళే, నో డౌట్. వీళ్ళ పేరెంట్స్కి ఎంత డబ్బు ఉందో ఈ అమ్మాయి అత్తవారింట్లో కూడా అంత డబ్బు, అంతకన్నా ఎక్కువే ఉంది. కానీ వాళ్ళు ప్రతీదీ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టడం, ఏ పని చేసినా ఆచితూచి ఆలోచించడం, మాట్లాడడం కూడా అంత పొందుప్పుగా అంత చక్కగా మాట్లాడుతూ ఉండేవారు. ఈ అమ్మాయికి ఆశ్చర్యం, ఏంటి ఇంత డబ్బు ఉంది, వీళ్ళు ఏంటి ఇలా చేస్తున్నారేంటి, అసలు ఏంటి వీళ్ళ పద్ధతి ఏమిటి, నాకేమీ అర్థం కావట్లేదు, ఇంత ఆలోచించడం ఎందుకు, ఏదైనా ఖర్చు పెట్టాలంటే ఇంత డబ్బు ఉంది, ఓ మాట మాట్లాడాలంటే కూడా ఎవరిని అట్టు చేయకూడదు అన్నట్టుగా అంత నెమ్మదిగా ఎంత సాత్వికంగా మాట్లాడుతున్నారు, ఏంటి వీళ్ళ పద్ధతులు అని ఈ అమ్మాయికి ఆశ్చర్యం వేసి ఓ రోజు ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఈ అమ్మాయి ఇలా అనుకొని ఏం చేసింది, మామగారు నెయ్యి వ్యాపారం కదా, మామగారు నెయ్యి వ్యాపారం చూద్దాం వెళదామని షాప్కి వెళ్ళింది. వెళ్ళేసరిగా చూసి మామగారేమో ప్రతి నెయ్యి డబ్బా చెక్ చేస్తున్నాడు. ఏమని, నెయ్యి బాగా తయారు చేశారా లేదా, ఏమైనా తక్కువ కాపుకాచారా, ఎక్కువ మాడు వాసన వచ్చిందా, ఇది ఏమైనా కల్తీలు జరిగాయా, ఇలా ప్రతి డబ్బా చెక్ చేస్తున్నాడు. ఈ అమ్మాయి ఆశ్చర్యపోయింది, ఇదేమిటి ప్రతిదీ అంతలా చూడాలా ఏమిటి, ఏదో అయిపోతుంది కదా వ్యాపారం అనుకుంటాడు. కానీ కాదు, ఈ అమ్మాయి అలా చూస్తూనే ఉంటుంది. చూస్తుంటే ఒక మామగారు నేతి డబ్బా మూత తీసారు, ఒక ఈగ వచ్చి దాని మీద పడుతుంది. అయితే అది పడగానే అతను మామూలుగా చీచి ఏదో ఈగ పడింది ఇలాగ అలాగ అనడము అసహనంగా ఉంటాం కదా, అతను ఏమీ లేదు, శాంతంగా ఆ ఈగను మెల్లిగా బయటికి తోలేసేసి ఆ ఒక్క ఇంకో ఈ డబ్బాలోంచి ఇంకో డబ్బాలోకి నెయ్యి వడగట్టేశాడు ఆయన. అది కూడా ఎలాగా, ఒక్క చుక్క బయట పడకుండా, ఒక్క చుక్క వేస్ట్ అవ్వకుండా, ఒక్క చుక్క డబ్బాలో ఉండకుండా ఆ డబ్బాలోంచి ఈ డబ్బాలోకి చక్కగా పోసాడు. అది చూసి ఈ అర్చనేమో ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి ఈ అమ్మాయి అనుకుంటుంది, వీళ్ళు పెద్ద డబ్బున్న వాళ్ళు, బాగా ఖర్చు చేస్తారు డబ్బులు, వీళ్ళకి పర్వాలేదు అనుకున్నాను, వీళ్ళేంటి ఒక్క నెయ్యి చుక్క దగ్గరే ఇంత కక్కుర్తిపడి ఇలా చూస్తున్నాడు మామగారు, ఏంటి వీళ్ళ పద్ధతి ఏంటి, వీళ్ళేమిటి అని ఆశ్చర్యంగా చూస్తుంది. అమ్మాయి మొహంలో మార్పులు మామగారు చూస్తాడు. చూసి, ఏమైందమ్మా అలా ఉన్నావు రాధా, నీకేమైంది, ఒంట్లో ఏమన్నా బాగోలేదా, ఏంటి అలా ఉన్నావు అంటేను ఈ అమ్మాయి చూసి అంటుంది నవ్వుకుంటూ, మామగారు నాకు చాలా తలనొప్పి వచ్చింది, చాలా తలనొప్పిగా ఉంది. అవునా అమ్మా, అయ్యో తలనొప్పి వచ్చిందా నీకు, ఉండే అయితే మీ ఇంట్లో నేను నీకు తలనొప్పి వస్తే మీ అమ్మగారు కానీ మీ నాన్నగారు కానీ ఏమిటి చేస్తారమ్మా అంటేను, మా అమ్మ ఏమని నాకు తలనొప్పి రాగానే ఈ వజ్రాలు వైడూర్యాలన్నీ ఒక బట్టలో మూటగట్టి నా తల మీద పెడుతుంది, తగ్గిపోతుంది నాకు, అప్పుడు నేను రిలీఫ్ అవుతుంది, అప్పుడు హాయిగా ఉంటాను అంటుంది. అలాగా అమ్మ అయితే ఉండని పనివాళ్ళని పిలిచి గబగబాను వెంటనే వెళ్ళండి, వజ్రాలు కొని తీసుకురండి, తీసుకొచ్చేసి బట్టలు మూటగట్టి నా కోడలు తల మీద పెట్టాలి, వెంటనే వెళ్ళండి అందరూ గట్టిగా పాపం చెప్తాడు ఇతను, అందరికీ ఆర్డర్ వేస్తాడు. ఇద్దరు ముగ్గురికి వెళ్దాం అనుకోండి అసలు. అప్పుడు ఈ అమ్మాయి ఆశ్చర్యపోతుంది, ఆ కళ్ళంబట్టి నీళ్లు కారిపోతుంటే మామగారి ప్రేమను తట్టుకోలేకపోతుంది అనమాట. ఇంత మంచి మనిషా, వజ్రాలు తేవడం అంటే మాటలేంటి, వజ్రాలు ఇంట్లో ఉన్నాయో లేవో తెలియదు, ఎక్కడి నుంచో తెమ్మన్నాడు మాతని. అంతే ఆశ్చర్యపోయి అప్పుడు కళ్ళంబడి నీళ్లు కారిపోతున్న మామగారు ఆగండి ఆగండి, నాకు ఇప్పుడు మీరు వజ్రాలు తెప్పించొద్దు, నా తలనొప్పి తగ్గిపోయింది అని ఇలా కళ్ళంబడి నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు తన మనసులో అనుకుంది, మామగారు చూడు నెయ్యి వ్యాపారంలోని ఈగ పడితే అది చుక్క కూడా వదలకుండా తీసేయడానికి కక్కుర్తి అనుకున్నాను, ఎంత బాధ్యతగా వ్యాపారం చేస్తూ ఇన్ని లక్షలు కోట్లు గడిస్తున్నాడు, అలాగని కుటుంబాన్ని నేను నిర్లక్ష్యం చేయలేదు, నాకు చిన్న తలనొప్పితో నేను చిన్న అబద్ధం చెప్తే వజ్రాలు వైడూర్యాలు తెప్పించడానికి కూడా వెనకాడలేదు, నన్ను అంత ప్రేమగా చూసుకుంటున్నాడు, కుటుంబాన్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు అనమాట మా మామగారు, నేను ఇతన్ని ఎందుకు తప్పుగా అంచనా వేశానబ్బా అనుకుంటూ తనలో తను విచారిస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సంఘటన జరిగిందని మామగారన్నా అత్తగారన్నా ఇంట్లోని అందరన్నా మర్యాద ప్రేమ చాలా ఎక్కువే, చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. చూసారా, కుటుంబం పట్ల శ్రద్ధ ఉండాలి, వ్యాపారం పట్ల కూడా శ్రద్ధ ఉండాలి, రెండింటినీ సమానంగా చూడాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చేయకూడదు. కుటుంబం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి వ్యాపారం తగ్గిస్తే వ్యాపారం నష్టమైపోతే మన ఇంట్లో కుటుంబం గడవడం కష్టం కదా. అందుకని ఎవరైనా సరేనండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కూడా రెండూ బాధ్యత ఒకేలాగా నిర్వహించాలి. అంతేగాని ఒకదాని మీదే ఎక్కువ శక్తిని కానీ బుద్ధిని కానీ మన శరీరంగా కష్టపెట్టడం కానీ చేయకూడదు. రెండింటినీ సమానంగా చూసుకుంటూ రెండు ఏది ఎక్కడ ఎంత వెయిట్ ఇవ్వాలో అంత ఇవ్వాలి. బిజినెస్లో ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. ఇంకా ఇంకో గంట ఉంటే ఇంకో 2 లక్షలు వస్తాయంటే అటు ఇంట్లో అత్యవసరమైన పనులు ఉంటాయి, లేదా ఇంటికి వెళ్ళాల్సిన టైం ఉంటుంది, ఇంటికి దగ్గర నీకోసం చాలామంది ఎదురు చూస్తుంటారు. ఇక్కడ 2 లక్షలు వస్తాయని బిజినెస్ ఇంట్లో వాళ్ళందరినీ అలా నెగ్లెక్ట్ చేసాం అనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ చిన్నపుచ్చుకొని ఇంక నీకు ఇది అంటే ఒక రకమైన ఎప్పుడు డబ్బే కావాలి వీడికి, మన ఇంటికి రాడు, మరి ఇంట్లో చూడ్డు, మన చూడ్డు నాన్న అని పిల్లలు పెళ్ళాము చుట్టాలు అందరూ అనుకుంటారు. కాబట్టి దేనికి ఇవ్వాల్సిన విలువ దానికే ఇవ్వాలి. అది నేను చెప్పొచ్చేదండి.
చూశారు కదా, ఇది తెలిసింది కదా మీకు కదా. కుటుంబం పట్ల బాధ్యత ఉండాలి, వ్యాపారం ఉద్యోగం వేటి వాటి యందు కూడా బాధ్యత ఉండాలి. ఈ నెయ్యి పట్ల ఒక్క నేతి బొట్టు కూడా వృధా కాకుండా చూశాడు. కోడలికి తలనొప్పి అంటే వజ్రాలు వైడూర్యాలు, నెయ్యి ఒక బొట్టు పోనేమని వాడు వజ్రాలు వైడూర్యాలు తెప్పిస్తాడని ఎలా అనుకుంటాం, కానీ తెప్పించడానికి రెడీ అయ్యాడు. ఇదండి బాధ్యత అంటే ఇది. ఓకేనా? ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్లో పెట్టండి, బాగుందా బాగోలేదా. ఇలా మంచి మంచి కథలు చెప్పుకుందాం ఇంకా ముందు ముందు. తప్పకుండా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.